హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. రాష్ట్రపతిపై రాష్ట్ర ప్రభుత్వం ఫిర్యాదు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై కేరళ రాష్ట్ర ప్రభుత్వం రిట్ పిటిషన్ దాఖలు చేసింది. శాసనసభ ఆమోదించిన 4 బిల్లులను ముర్ము ఆమోదించకుండా నిలుపుదల చేయడాన్ని అందులో సవాల్ చేసింది. అధికరణ 32 ప్రకారం చేసి ఈ పిటిషన్లో రాష్ట్ర గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ చర్యలను తప్పుపట్టింది. బిల్లులోని అంశాలను కేంద్ర రాష్ట్ర సంబంధాలతో ముడిపడి లేకపోయినా వాటిని రాష్ట్రపతికి గవర్నర్ పంపడాన్ని ప్రశ్నించింది. రాష్ట్రపతి గవర్నర్ చర్యలను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించాలని కోరింది. కేంద్రాన్ని, రాష్ట్రపతి కార్యదర్శిని, గవర్నర్ను, ఆయన అదనపు కార్యదర్శిని ప్రతివాదులుగా చేర్చింది. రాష్ట్ర విశ్వవిద్యాలయాలు, సహకార సంఘాల చట్టాల సవరణలకు సంబంధించిన 7 బిల్లులను శాసనసభ ఆమోదించిన గవర్నర్ పెండింగ్లో ఉంచారని పిటిషనర్లు పేర్కొంది. బిల్లులపై నెలల తరబడి గవర్నర్ నిర్ణయం తీసుకోలేకపోవడంతో గతంలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. గతేడాది నవంబర్ 20న సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేయడంతో 7 బిల్లులను రాష్ట్రపతికి గవర్నర్ పంపారు. అదే నెల 29న ప్రభుత్వం పిటిషన్ను విచారిస్తూ బిల్లులను గవర్నర్ తన దగ్గర ఉంచుకోవడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. గత నెల 29న 3 బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. 4 బిల్లులపై నిర్ణయం తీసుకోలేదు. ఇందుకు కారణాలను కూడా తమకు తెలపలేదని పిటిషన్లో కేరళ పేర్కొంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.